చూపించే ఏంటి హరి?
అది ఏంటి?
చెప్పా ఏంటి? చెప్పాలి. ఇదేంటి?
జిరాఫీ.
ఇదేంటి?
ఇదే ఏంటి?
ఇంకోటి చెప్పు. ఇంకోటి చెప్పు, ఇంకోటి.
పులి.
గట్టిగా చెప్పు.
అది
చెప్పు. ఇదేంటి? ఇది అది నక్క.
ఇదా నక్క. దేని?
ఇదిగో ఇది.
దేని? ఇదా కుక్క.
ఇది?
ఇదా సింహము.
సింహం. ఇదేంటి?
ఇదా పిల్లి.
చెప్పండి, కూర్చోండి. ఇది చెప్పండి. దగ్గర తీసుకుని ఇవన్నీ. ఏంటి? నేను చెయ్యట్టని చూడు అక్కడ. చెప్పట్లేదు నువ్వు. నువ్వు చెప్పు, చెప్పు.
గీన ఇలా ఉంటది. ఇదేంటి?
ఒంటె.
ఒంటె. ఒంటె ఇక్కడ నుంచి పెడతాము. ఇది ఇక్కడ నుంచి పెడతాము. ఇదేంటమ్మా?
జిరాఫీ.
జిరాఫీ. ఇక్కడ నుంచి పెడతాం జిరాఫీ. ఇదేంటమ్మా?
జీబ్రా.
జీబ్రా. జీబ్రా ఇక్కడ నుంచి పెడతాం. ఇదేంటి?
జింక. లేడీ ఏదో కొమ్ములు జింక ఏదో.
కొమ్ములు జింక. ఇదేంటి? తేగిడి.
టైగర్.
ఏం తోక? ఏ ఇదేంటి ఉంది? ఇదేంటి? ఇదేంటమ్మా? ఇదేంటి?
చిరుతపులి.
చిట్టుపులి. చిట్టుపులి ఎక్కడ నుంచి పెడతాం? ఇదేంటమ్మా? ఇదేంటి?
పిల్లి.
ఇదేంటమ్మా?
పిల్లి.
ఇదేంటి?
మేక.
మేక. మేక ఎక్కడ నుంచి పెడతాం? ఇదేంటి?
ఏంటిది? కుక్క, డాగ్.
డాగ్. ఎక్కడ నుంచి పెడతాం? ఇదేంటి?
ఎలిఫెంట్.
ఎలిఫెంట్. చెప్పు చిన్న చిన్న.
బాగా చెప్పు. ఇలాగా.
హాయ్ అండి, welcome to Kumari blogs. ఈరోజు చూడండి, ఇంక నేను మామిడికాయలు, ఈ మామిడికాయల కోసం అయితే నేను వర్షం అండి, ఫుల్ వర్షంలో ఈరోజు మార్నింగ్ అయితే మేము ఇంకా అక్కడ మామిడికాయలు అమ్ముతున్నారు. ఒక చెట్టు ఉంటుంది ఇంట్లో, వాళ్ళ ఇంటికైతే వెళ్ళానండి మామిడికాయల కోసం. అంటే రైల్లో వేసి మొన్న తీసుకొచ్చాను కదండి అమ్మ వాళ్ళ ఇంటికాడ నుంచి కాలువ రైలు. ఇందులో మామిడికాయ, వంకాయ, ఇంకా టమాటా కూడా వేసి కలిపి కలగల్ల కూర వండుదాం అనుకున్నాను. ఎందుకంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ మామిడికాయలు 20 రూపాయలండి. చాలా అంటే చాలా పుల్లగా ఉంటాయి. నిన్న మార్కెట్లోకి వెళ్ళినప్పుడు తీసుకుందాం అనుకున్నాను, కానీ ఎందుకు తీసుకోలేదంటే ఆవిడ దగ్గర ఒకసారి తీసుకున్నాను. అప్పటి నుంచి నాకు ఆవిడ దగ్గర మామిడికాయలు చాలా బాగా నచ్చుతున్నాయి. ఇంకా అందువల్ల అయితే అక్కడికి వెళ్ళి తెచ్చుకున్నాను నేను మామిడికాయలు. ఇంత లోతు వర్షంలో అయితే నేను అక్కడికి వెళ్ళానండి, కాళ్ళు మొత్తం మునిగిపోయాయి. ఈ రోజు వర్షంలో, అంత వర్షంలో వెళ్ళి మామిడికాయలు తెచ్చుకున్నాను. కానీ చాలా పుల్లగా ఉంటాయండి వాళ్ళ ఇంటి దగ్గర మామిడికాయలు. వాళ్ళు ముస్లిమ్స్ మాట. ఇంకైతే తీసుకొచ్చేసాను మామిడికాయ, వంకాయ, 2 ఉల్లిపాయలు, ఇంకా పచ్చిమిర్చి కూడా వేసేసి ఇంకా నేను చూడండి మొత్తం కలిపి అయితే నేను స్టవ్ మీద పెట్టేశాను. ఒక గ్లాస్ వాటర్ వేసుకుని ఇంకా రొయ్యలు అయితే చూడండి, ఇవి కాలువ రొయ్యలు చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయండి. మన చెరువులో రొయ్యల కన్నా ఈ కాలువ రొయ్యలు తినడం చాలా అంటే చాలా మంచిది. ఇంక ఇవి చాలా టేస్ట్గా కూడా ఉంటాయి. ఇంకా మా ఇంట్లో కారం అయితే అయిపోయిందండి.
అందువల్ల అయితే నేను ఆశీర్వాద్ చిల్లీ పౌడర్ అయితే తీసుకొచ్చారు మా హస్బెండ్. ఇందులో కారం ఎక్కువ, చాలా అంటే చాలా కారంగా ఉందండి. రైలు ఇలా కలిపాను కదా, చెయ్యి అంతా మండిపోయిందండి. రోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మండుతూనే ఉంది చెయ్య. ఎందువల్లంటే ఇందులో చిల్లీ అదే మిరపకాయలకు పొడి ఎక్కువ ఉన్నదేమో, అందువల్ల చాలా మంటగా అనిపించింది. మన కారానికి ఈ కారానికి చాలా తేడా. ఎందుకంటే మన కారంలో పసుపు ఉంటుంది, ఈ కారంలో అసలు పసుపు లేదండి. కానీ పసుపు లేకపోయినా కర్రీ తెల్లగా ఉందని కారం ఎక్కువ వేస్తానండి నేను నైటు. కానీ కర్రీ తెల్లగా ఉన్నా సరే కారం మాత్రం చాలా ఎక్కువ ఉందండి బాబు కారంలోని చిల్లీ పౌడర్లో. ఇంకా మాకు పసుపు అలవాటు మూలని కొంచెం పసుపు వేసుకుని కలుపుకున్నాను. కూర ఎంత ఉడికినా ఎంత కారం వేసినా తెల్లగానే కనిపించింది, కానీ తింటే మాత్రం కరెక్ట్గా సరిపోయిందండి నాకు. ఇంక చూడండి, నేను నాకు తగ్గట్టుగా తీసుకున్నాను. ఇంకా కలిపేసుకుని పక్కన పెట్టుకున్నాను. రొయ్యలకి ముందుగా కారం పెట్టేసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది, చేపలకైనా రొయ్యలకైనా అంతేనండి. ఇంక చూడండి, ఇక్కడైతే చిలకడ దుంపలు వేసానండి మా పిల్లలకి. ఎందుకంటే మా పిల్లలు అన్న భోజనానికి ముందు చిలక ఏదైనా తినడం అలవాటండి. అందువల్ల అయితే నేను వాళ్ళకి చిలకడ దుంపలు అయితే పక్కన పెట్టాను స్టవ్ మీద. చూడండి, ఇవి ఉడకగానే వాళ్ళకి పెడతానండి. ఎందుకంటే మా పిల్లలకి చాలా అంటే చాలా ఇష్టం ఇవి. నేను నిన్న మార్కెట్లోకి వెళ్ళినప్పుడు తీసుకున్నానండి 20 రూపాయలు ఇవి. ఎక్కువ తీసుకుని పాడు చేసుకోవడం కన్నా నేను తక్కువే తీసుకుంటాను ఏది తీసుకున్నా. ఎందుకంటే ఈ 4 దుంపలు ఏం సరిపోతాయని చాలామంది అంటే మా ఫ్యామిలీ మెంబర్స్లోనే అనుకుంటారు. వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను. వాళ్ళు మరీ నాకు ఫోన్లో చెప్తున్నారు పాపం 4 దుంపలు ఏం సరిపోతున్నాయని. కానీ మా ఎక్కువ తీసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసి కుళ్ళబెట్టేయడం కన్నా తెచ్చుకున్న 4 శుభ్రంగా ఉడకబెట్టుకుని నలుగురు తినడం అనేది కడుపుకి నిమ్ము కదండి. అందువల్ల అయితే నేను వచ్చిన 4 దుంపలు 20 రూపాయలు తీసుకుని అయితే అవి ఉడకబెట్టాను. మా పిల్లలకి చాలా అంటే చాలా ఇష్టం. ఇంకా అవి కొంచెం టైం పడుతుంది కదా, అందులో కొంచెం ఉప్పు కూడా వేసి అయితే మూత పక్కన పెట్టేశాను. ఇంక చూడండి, మామిడికాయ ఇది బాగా స్మాష్ చేసుకోవాలండి. పప్పు గుత్తితో అయితే స్మాష్ చేసేసాను. ఇంక ఇది స్మాష్ చేసిన తర్వాత అయితే ఇంకా సింక్లో అయితే ఈరోజు మార్నింగ్ ఇడ్లీలు వండానండి. ఇడ్లీలు వండిన రోజు చాలా పని అండి బాబు, నిజంగా చెప్పాలంటే. ఇడ్లీలు కన్నా దోశలు వేసేయడం అంత సుఖం లేదండి. దోశలు అయితే 2 ప్లేట్లే ఉంటాయి, మా బాబు తిన్నది, మా హస్బెండ్ తిన్నవి. అదే కనుక ఇడ్లీ వేసామంటే ఇడ్లీ రేకులు 2, ఇడ్లీ వండిన పాత్రి, ఇంక ఇవన్నీ ఉంటాయి కదండి. కడగడం అంటే చాలా బద్ధకం అండి బాబు. పని చెయ్యాలి అని అనుకున్నప్పుడు చేసేస్తాను. ఒక్కసారి కానీ బద్ధకం వచ్చిందంటే నాకు చేయడం అస్సలు ఇష్టం ఉండదండి. ఇంకా ఫైనల్గా అయితే ఇడ్లీ కడిగినప్పుడు మార్నింగే ఆల్రెడీ ఒకసారి మార్నింగ్ కడుగుతాను, మళ్ళీ రెండోసారి నేను కడగడం గిన్నెలు. ఇంక ఇవన్నీ కడుక్కుని అన్నీ పక్కన పెట్టుకున్నప్పుడు కర్రీ అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంక కర్రీ అయిన తర్వాత పిల్లలకి మళ్ళీ అన్నం కూడా తినిపించాలి కదా, అదొక పని ఉంటుంది. ఇంక చూడండి, తిరగబోత పెట్టేశాను. ఇలా కలబెట్టుకుని తిరగబోత వేసుకుంటే కర్రీ అంటే సూపర్ అంటే సూపర్ ఉంటుందండి, నిజంగా చాలా బాగుంటుంది. నా కర్రీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఇంకా నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చూడండి ఫైనల్గా నా కర్రీ ఎంత బాగా వచ్చిందో. ఈరోజు మా ఇంట్లో చాలా అంటే చాలా బాగుందండి కర్రీ. ఇంక చూడండి చిలకడ దుంపలు మా పిల్లల కోసం ఉడకబెట్టేశాను. మా పిల్లోడైతే ఇంకా తిన్ను అమ్మ నాకు ఎగ్ ఆమ్లెట్ వేయమ్మా అన్నారండి. మా పిల్లలు అడక్కడక్క అడుగుతారు. మా పెద్ద అబ్బాయికి ఇంకా మా చిన్న అబ్బాయికి ఇంకా అంగన్వాడీ స్కూల్లో గుడ్లు ఇస్తారు కదండి, ఇంకా ఎలాగా ఉన్నాయి కదా అని చెప్పేసి అయితే నేను ఇంకా వీళ్ళ కోసం అయితే ఆమ్లెట్ వేస్తున్నానండి. ఎందుకంటే గుడ్లు ఎక్కువ రోజులు నిలవ ఉండవండి బాబు. ఇవి అంగన్వాడీ వాళ్ళ గుడ్లు ఎక్కువ రోజులు నిలవ ఉండవు, ఎందుకంటే ఎక్కువ త్వరగా పాడైపోతాయి అవి. ఇంకెలాగా పాడు చేసుకోవడం ఎందుకని చెప్పేసి నేను ఆమ్లెట్ అడిగారు కదా అని చెప్పేసి పిల్లలకైతే 2 గుడ్లు అయితే పగలగొట్టేశానండి. ఇంక చిల్లీ కారం ఏమో అసలు ఆమ్లెట్ కూడా కలర్గా కనిపించలేదు. ఇంకా మనం అదే మన పెళ్ళిటూరు సైడ్ అయితే ఎవరింటికన్నా వెళ్ళి గ్లాస్ కారం అడిగి తెచ్చుకుందరండి. నిజంగా ఇక్కడ పరిస్థితికి నాకు ఇంకా నాకు అలవాట్లేదు, ఎప్పుడు చిల్లీ కారం ఎప్పుడు వాడలేదు, ఇదే ఫస్ట్ టైం తెప్పించుకోవడం ప్యాకెట్. ఇంకా మన పెళ్ళిటూరు అయితే వెళ్ళి తెచ్చేసుకుందరు. ఇక్కడ మేము ఎక్కడో ఉంటున్నాం కదా, అలా ఇక్కడ ఎవరిని అడగబుద్ధి అవ్వదు. అదే మన పెళ్లి చూడు సైడ్ అనుకో, ఆంటీ కొంచెం కారం ఇవ్వండి తర్వాత తెచ్చేస్తాను పొద్దున్న అడిగి తెచ్చుకుంటే ఇస్తారు మన సైడ్ వాళ్ళు. ఇక్కడ అలా ఎవరిని అడగలేం కదా, ఇంకా ఉన్న దాంట్లో సరిపెట్టేసుకోవాలని చెప్పేసి ఇంకా అయితే తీసుకుని ఇంక మొత్తం స్మాష్ చేస్తున్నానండి ఆమ్లెట్కి. ఇందులో కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నాను. ఇంకా రేకు పెట్టేసి అయితే చూడండి ఆమ్లెట్ వేసేసాను మా పిల్లలకి చక్కగాని. ఇంకా మా పెద్దోడు అయితే ఆమ్లెట్ వేసిన దాకా భోజనం చేయనన్నారు. ఇంకా అయితే చూడండి ఆమ్లెట్ అయితే చక్కగా వేసేసాను. ఇంకా మా పిల్లలకి నేను ఎప్పుడూ ఫుల్ వీడియోస్ పెట్టడం అవ్వట్లేదు, అందువల్ల అయితే పెట్టలేకపోతున్నాను డైలీని. ఇంకా మీరైతే ఏమనుకోకండి, చాలామంది నా వీడియోని చూస్తున్నారు, చూసి వాళ్ళందరికీ thank you. ఇంకా చాలామంది అయితే నాకు కామెంట్స్ కూడా పెడుతున్నారు, వాళ్ళ కోసం అయితే చెప్పనవసరం లేదు. ఇంకా కొంతమంది మా ఫ్యామిలీ మెంబర్స్ కూడా అడుగుతున్నారు, ఇదేంటి ఇంత కూర మీకేం సరిపోతుందని అని కామెంట్ అట్టకపోయినా నాకు డైరెక్ట్ ఫోన్ చేసి అడిగేస్తున్నారు. నిజంగా మాకు కర్రీ సరిపోతుంది, మీకు మళ్ళీ మళ్ళీ చెప్పలేకపోతున్నాను నేను. ఇంకా ఫైనల్గా చూడండి ఆమ్లెట్ అయితే వేసేసాను. మా పెద్ద అబ్బాయికి అయితే అన్నం తినిపించడం చాలా అంటే చాలా కష్టమండి బాబు. చూడండి రొయ్యలు ఎంత బాగుంటాయో, మన పెద్ద రొయ్యలు కన్నా చిన్న రొయ్యలు చాలా అంటే చాలా బాగుంటాయండి, చాలా టేస్ట్గా కూడా ఉంటాయి. ఈరోజు రొయ్యల కూర వంకాయ మామిడికాయ వండాను కదండి, అందుకోసమే మా చిన్నోడికి అయితే ఆమ్లెటే కావాలంటున్నాడు. ఇంకా వాడి కోసం అయితే ఇంక చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో మా ప్లేట్ ఈరోజు భోజనం ప్లేటు. ఇంకా ఫైనల్గా అయితే వీళ్ళిద్దరికీ తినిపించేసానండి. చూడండి ఇద్దరు చాలా చక్కగా తినేశారు. ఎందుకంటే ఈరోజు మా ఇంట్లో రొయ్యల కూర కదా, మా పెద్దోడికి రొయ్యలు అంటే చాలా ఇష్టం, ఏరి వేరుకుని మరి తిన్నాడు. ఇంకా ఫైనల్గా అయితే ఈవినింగ్ అయితే నేను టీ పెట్టుకున్నానండి. ఎందువల్ల అంటే చాలా మార్నింగ్ నుంచి హెడేక్ అండి బాబు నాకు. మార్నింగ్ వర్షం వల్ల పాలు పెట్టి తీసుకురాలేదు మా హస్బెండ్. ఇంకా ఈవినింగ్ అయితే నేను పాలు తెప్పించుకున్నాను, పాలు అయితే తెమ్మని చెప్పేసి బతిమాలతో తీసుకొచ్చారు. ఇంకా నా ఒక్కదాని మట్టికి చూడండి చిన్న గిన్నెతో అయితే టీ కాసుకున్నాను. ఇదేం సరిపోతుందని అనుకుంటారు మళ్ళీ మా ఫ్యామిలీ మెంబర్స్, అందుకే మరీ మరీ చెప్తున్నాను. నా ఒక్కదానికే మా ఇంట్లో మా హస్బెండ్ తాగరని మా వాళ్ళకి కూడా తెలుసు, ఇంకా మీకు తెలియని వాళ్ళకి ఎవరికైనా ఉంటుందని చెప్తున్నాను.
ఇంకా ఫైనల్గా అయితే రూమ్స్ అన్నీ క్లీన్ చేసేసానండి. ఈరోజు మార్నింగ్ మ్యాప్లు కూడా పెట్టాను. ఎందుకంటే మా పిల్లలు, మా చిన్న అబ్బాయి టాయిలెట్ వేస్తున్నాడు బాబు, చలికాలం కదా అందుకు టాయిలెట్ వేసేస్తున్నాడు, డ్రై ఫ్రై వేసుకోవచ్చు కదా అని మీకు డౌట్ రావచ్చు. మా చిన్న అబ్బాయికి స్కిన్ ఎలర్జీ ఉందండి. ఇంకా డ్రై ఫ్రై వేసినా సరే మొత్తం బాడీ అంతా చాలా మచ్చలు వచ్చేసాయి పాపం వాడికి. ఇంక ఈడు తిప్పన హాస్పిటల్ అంటూ లేవు. ఇంక ఈవినింగ్ అయితే చూడండి బెండకాయ ఫ్రై అయితే చేసేసాను ఈవినింగ్. ఇంక ఈడనండి మా చిన్న అబ్బాయి, వీడికి నైట్ అయినప్పటికీ ఫుల్ డ్రెస్ వేయకపోతే దోమలు అసలు కుట్టకూడదండి వీడికి. ఇంకా అయితే ఈ రోజు ఇలా గడిచింది. మా బెండకాయ ఫ్రై అయిపోయిందండి. బాయ్ అండి.